మా లంచ్లోకి ఏం చేస్తున్నావు ఈరోజు?
ఈరోజు లంచ్లోకి పప్పు కొబ్బరికాయ చేసి చారు పెడుతున్నాను. అది ముందు దానికన్నా ముందు అన్నం వండేసాను.
హ్మ్.
అన్నం వండేస్తే ఏం చేశారు అనుకున్నావు? తమ్ముడు డాడీ చక్కగా తమ్ముడు ముందు ఎలాగా వేడివేడిగా అన్నం ఉంది కదమ్మా, కొంచెం ముందు అన్నం తినేస్తాను, పచ్చడి ఉంది కదా టమాటా పచ్చడి,
హ్మ్. <laughs> పచ్చడి ఉంటే ఇంక అంతే, అన్నం వండావా ఇంకా లేటే లేదు.
ఆడు మొదలెట్టాడు. అది కూరలు ఉంటే కదా వండాల్సింది ముందు. నేను చెప్పాను కదా కొంచెం తింటానమ్మా తర్వాత తింటాను అన్నాడు. ఆడు తింటున్నాడు కదా అని డాడీ, డాడీ తింటున్నాడు కదా అని నేను నేను కూడా తినేసాను.
సరిపోయారు.
అది అన్నం అయిపోయింది, అది చూపిస్తానండి.
ముగ్గురు ముగ్గురు సరిపోయారు.
ఇదిగో అన్నం అయిపోయింది.
అయ్యయ్యో!
ఇప్పుడు మళ్ళీ కూరలు చేయాలి.
కొంచెం అన్నావు, ముగ్గురు కలిపి మొత్తం తినేసారు కదా.
మనం తలపోయింత పెట్టుకుని ఎక్కడ రెండు ముద్ద పెట్టుకుని వాళ్ళు ఇది పెట్టుకోవాలనే అనిపిస్తుంది.
హ్మ్.
పచ్చడి టేస్ట్ చాలా బాగుంది సూపర్గానే. ఇంక ఇప్పుడు ఇదిగో చేసి తినాలి. దా ఇదిగో చారులోకి టమాటాలు లేవు, నిన్న అన్ని టమాటాలు కోయించేసాను కదా మొత్తం పచ్చడిలోకి వాటిలోకి.
హ్మ్. అవును.
ఇదిగో జీలకర్ర, కొంచెం సోంపు కూడా వేస్తున్నానమ్మా, బాగుంటుంది చారు.
ఏం చారా? హ్మ్. చారులోకి బావుంటది.
మెంతులు,
హ్మ్.
ధనియాలు, చక్కగా ఇవన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఓకే.
ఇగో ఇందులోకి ఉల్లిపాయ చక్కగా ఈ బ్రౌన్ కలర్ వచ్చేయాలి చారు అంటే.
ఆ!
ఎప్పుడు కూడా బ్రౌన్ కలర్ వచ్చేస్తే చాలా బాగుంటుంది. ఇగో టమాటాలు లేక పైనుంచి డాడీని ఒక్క టమాటా ఉంటే కోసుకురామని ఒకటో రెండోను,
నేను నువ్వు చెప్పాను కదా!
ఇది ఒక్కటే ఉందంటే చక్కగా పెంచావు కదా, ఇగో ఇవి ఒక్కటే ఉంటే కోసి వేస్తున్నాను అనమాట.
లేవు పెద్ద అని. అంటే ఉన్నా పచ్చివున్నాయి. మొన్న వచ్చినాయన్ని వాడేసాం కదా మనం.
ఇగోమ్మ పచ్చిమిర్చి, ఏ నాలుగు పచ్చిమిర్చి అలా వేసాను.
హ్మ్. ఓకే.
అవి ఏగుతా ఏగాలి చక్కగా బ్రౌన్ కలర్ రావాలన్నమాట మంచిగా. ఏగుతూ ఉంటాయి. ఇక్కడ చూడు కందిపప్పు శుభ్రంగా కడిగేసుకుని ఎంత కందిపప్పు కావాలో అంత తీసుకుని కడిగేసుకున్నాను. టూ టైమ్స్ ఇలాగా పెట్టేసాను. ఏంటి పప్పు కొబ్బరికాయ కదా, ఇగో దేవుడి కాడ కాయలు ఉంటే ఇదిగో చక్కగా వేసేస్తాను.
హ్మ్. ఆ! ఏంటి ఇప్పుడే ఏసేస్తావా కొబ్బరి కూడా?
అంటే కుక్కర్లో పెడుతున్నాను కదా, మామూలుగా అవుతే కనుక ఉడికించుకొని వేసుకోవాలి.
హ్మ్. పప్పు ఉడికాక ఎయ్యాలా? ఓకే.
కుక్కర్లో పెట్టేస్తున్నాను కాబట్టి ఇలాగా పప్పు కొబ్బరికాయ చాలా బాగుంటుంది కదా,
హ్మ్. చాలా బావుంటది. చారులోకి సూపర్ ఉంటది.
సూపర్గా ఉంటుంది. ఇక అందులోకి ఉల్లిపాయలు,
హ్మ్.
ఇగోమ్మ ఒక నాలుగు పచ్చిమిర్చి గుత్తుల కింద ఇలా కోసి వేసానే.
ఓకే.
అందులో పసుపు, కారం.
హ్మ్.
ఆల్రెడీ ఒక గ్లాసు వాటర్ వేసాను నేను, గ్లాసున్నర వరకును.
ఆ!
కొంచెం ఆ పసుపు అయి దిగటానికి, లేకపోతే పైకి వచ్చేసి విజిల్ వేస్తుంది కదా, పైకి అతుక్కుపోతుంది అనమాట మూతకి.
అవును.
ఇప్పుడు విజిల్ వేయించేస్తాను.
సరే.
ఇదిగోమ్మ రెండు ఎండుమిర్చి వేసాను, కొంచెం కలిమాకు కొత్తిమీర కూడా వేసాను.
హ్మ్. ఓకే.
కొంచెం బాగా ఎగితే ఇవి ఉల్లిపాయలు చక్కగా ఇప్పుడు ఎప్పుడైనా సరే రసం అనేటప్పటికి చారు అనేటప్పటికి మనకి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే ఆ టేస్టే వేరు, చాలా బాగుంటుంది చక్కగానే.
హ్మ్. ఇవన్నీ కూడా బా ఏగితే ఆ వాటర్ ఏయగానే అందులోకి దిగి చాలా బావుంటది టేస్ట్.
అవును,
టమాటాలు కొంచెం ఎక్కువ ఉంటే బావుండు.
అవును, నాలుగు టమాటాలు ఉంటే చక్కగా వేసి బాగా మగ్గితే ఎంత బాగా వస్తుందో రసం దిగి చాలా బాగుంటుంది,
ఆ చారులోకి పిసుక్కొని తింటుంటే భలే ఉంటది.
చాలా బాగుంటుంది. టమాటాలు లేవు, టమాటా పచ్చడి <laughs> అయిపోయింది.
<chuckles>
బోల్ టమాటాలు ఉండే ఎప్పుడు నువ్వు
హ్మ్.
చక్కగానే. టమాటాలు ఎక్కువ ఉంటున్నాయి కదా, సరే కోసేయమంటే మొత్తం కోసేసారు డాడీ.
డాడీకి చెప్తే అంతే.
ఇంకా ఏది ఒక నాలుగు పక్కకి పెడదామని ఉండదు, మొత్తం కట్ చేసేసారు.
<chuckles>
తెచ్చుకుందాంలే అంటారు. చూడమ్మా, ఇదిగో కలర్ చూడు ఎంత బాగా వచ్చింది కదా.
హ్మ్. చాలా చాలా బావుంది చూడ్డానికి.
ఇలా మనకి స్మెల్ కూడా ఎంత బాగా వస్తుంది. మంచిగా ఇలా ఉండాలి రసంలోకి.
హ్మ్.
ఇప్పుడు మనం ఇందులో వాటర్ వేసేసుకుందాం. మనం ఎంత రసం పెట్టుకోవాలి, చారు పెట్టుకోవాలనుకుంటున్నామో అంతా పెట్టుకోవచ్చు, సరేనా?
హ్మ్. అవును.
ఇప్పుడు ఇదే తాలింపులో ఇక్కడ దాకా కూడా వేసుకోవచ్చు వాటర్. అది మనం యూజ్ చేసుకోవాలి అంతే, బాగా వాడాలి. కొంచెం వేస్తానే.
వెయ్యమ్మా. రేపుటికి కూడా మంచిగా బావుంటది టేస్ట్.
ఉంటే ఏదైనా వేసుకుని తినొచ్చు కదా, ఏదైనా ఫ్రై పెట్టుకొని అయినా ఎగురైనా ఏదైనా పెట్టుకొని తినేయచ్చు. ఈ సమ్మర్లో ఈ రసాలు ఇవి కంపల్సరీ ఉండి తీరాలి.
హ్మ్.
పప్పుచారు కానీ చారులు కానీ కంపల్సరీ ఉండాలి.
అవును.
ఏ ఇగో పసుపు వేసాను కదా, ఇగో కొంచెం చింతపండు, సరేనా?
హ్మ్. ఓకే.
చిన్న నిమ్మకాయ సైజ్ అంత వేస్తున్నాను, ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాను అనమాట అలా విడిగా.
హ్మ్.
నే అందులో బెల్లం, మనకు బెల్లం లేనిదే చారు నచ్చదు.
నచ్చదు.
ఇదిగో బెల్లం వేస్తున్నాను.
తినొచ్చు తినాలనుకుంటే గాని మనకి ఇలా అలవాటయిపోయింది.
బెల్లం లేకుండా చేసుకుని ఉత్తిదే తినేవాళ్ళు ఉంటారు, మరి కసుకొని మనకి ఇలా అవసరం ఇష్టం అనమాట మనకి,
ఉంటారు. నువ్వు ఫస్ట్ నుంచి ఇలాగే అలవాటు చేసావు, అలాగే అలవాటు.
అంతే.
ఆ బెల్లం లేకపోతే ఏదోలా ఉంటది మళ్ళీ.
అవును, చారు తిన్నట్టే ఉంటుంది.
ఆ లైట్ స్వీట్‌నెస్ అనేది తగులుతూ ఉండాలి. అప్పుడే బావుంటది టేస్ట్.
అవును,
పెప్పర్ పౌడర్ కూడా ఏస్తావా?
మిరియాలు వేసిన ఉంది కదా, ఈ పౌడర్ కట్ చేసిందని వేసేస్తున్నాను.
హ్మ్. ఓకే.
చక్కగా మరుగుతుంది. ఇప్పుడు ఇవన్నీ కలిపి బాగా మరగాలి.
హ్మ్. మా పప్పు ఉడికిందా? చారు అయ్యిందా?
అయిపోయిందమ్మా. ఇదిగో చాలా మరిగిపోయింది. ఇంకా ఇదిగో పప్పు కూడా ఉడికిపోయింది.
హ్మ్.
ఇదా చక్కగా నువ్వు కూడా తినుంటే ఎంత బాగుండు. కొంచెం పచ్చడి వేసుకొని
ఇప్పుడు తింటాలేమ్మా. ఇదే అన్నీ అయ్యాక ఒకేసారి తింటా.
ఒకేసారి తింటావు. చూడు పప్పు అది ఎంత బాగా ఉడికిందో.
హ్మ్.
కొబ్బరిలో పొడి పప్పు కింద ఇలా పెట్టుకోవచ్చు. ఇంకా పులుపులు అలాంటివి ఏమి వేసుకోక్కర్లేదు ఇందులోను.
అవును.
కమ్మ కమ్మగా ఇది ఇంకా చారు రసం మనకి మరిగిపోయింది మంచిగా, అన్నీ సరిపోయినాయి, పులుపు తీపి ఉప్పు అన్నీ సరిపోయినాయి.
హ్మ్.
ఇంకా బంద్ చేసేస్తున్నాను.
ఓకే.
ఇక్కడ తాలింపు కూడా వేసేసుకుంటున్నానే.
హ్మ్.
ఇదిగో అమ్మ సాల్ట్ వేయలేదు కదా, ఇప్పుడు సాల్ట్ వేస్తున్నానే.
హ్మ్.
చక్కగా పొడిపప్పు లెక్క ఉంటుంది. మనం ఉత్తిపప్పు ఎలా వండుకుంటాం, పొడిపప్పు ఏమి వేసుకోకుండా వండుకోవచ్చు, మెంతాకులు అన్నీ వేసుకుని వండుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు కొబ్బరి ఇలాగా బాగుంటుంది, చాలా కమ్మకమ్మగా చాలా బాగుంటుంది కదా, సూపర్గానే.
హ్మ్.
ఇదిగమ్మ జీలకర్ర వేస్తున్నాను,
ఓకే.
ఆవాలు,
హ్మ్.
ఇవి ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ.
ఓకే.
ఇలా సింపుల్ సింపుల్గా కూరలు చాలా బాగుంటాయి కదా, నాకు బాగా నచ్చుతాయి ఇలాంటి వంటలు అంటే.
హ్మ్. <chuckles> త్వరగా అయిపోద్ది. పైగా టేస్ట్ కూడా అలాగే సూపర్ ఉంటాయి.
త్వరగా అయిపోతుందని కాదమ్మా, ఏ వంట అయినా చాలా ఈజీ వండుకోవడం, కానీ ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి.
హ్మ్.
ఓ అస్తమాట్లు మసాలాలే తినేయాలి అన్న పాయింట్ లేదు, అది నేను అనేది.
సింపుల్ ఫుడ్ టేస్టీగా ఉంటుంది.
డైలీ ఇలా వండుకున్న ఐటమ్స్ అన్నీ చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
కరివేపాకు
చేస్తానమ్మా. ఎల్లుల్లిపాయ బాగా వాడచ్చు, ఎల్లుల్లిపాయ చాలా మంచిది మంచిగానే.
హ్మ్.
ఎల్లుల్లిపాయ అలా ఏగినవి మనం పప్పులో కానీ పచ్చళ్ళలో కానీ తింటుంటే చాలా బాగుంటుంది. ఎల్లుల్లి కారం కూడా ఉత్తిది ఎంత టేస్ట్గా ఉంటుంది మాది, సూపర్ టేస్ట్గా ఉంటుంది.
సూపర్ ఉంటది.
అందుకే మరి ఉత్తి ఎల్లుల్లిపాయ కారం వేసుకుని ఉల్లిపాయ కుమ్మేసుకుని చక్కగా నూనెలో వేడి చేసి కలిపేసుకుని తినేస్తారు, ఎంత టేస్ట్గా ఉంటుంది, సూపర్ టేస్ట్ వస్తుంది.
భలే ఉంటది.
స్టాండ్ ఏది మాధు?
ఆ! ఇందులో ఉంది.
అదే వాటర్ టైప్ పప్పు చారు టైప్ అయితే తుస్సుమని వచ్చేస్తుంది సౌండ్.
తుస్.
కొంచెం ఇలా నెయ్యి చుక్క అద్దుకొని మనం ఇందులో అన్నం తినేటప్పుడు తింటే భలేగా ఉంటుంది.
హ్మ్. అంతే. పచ్చడి, పప్పు, చారు సూపర్.
ఇంకా టమాటా పచ్చడి ఇది చారు వేసి తింటే భలేగా ఉంటుంది నిజంగా, సూపర్.
హ్మ్.
మధు దాదా ఇదిగో అన్నం, టమాటా పచ్చడి, పప్పు కొబ్బరికాయ, ఆహా చారు,
హ్మ్. హ్మ్. చారు. భలే ఉంటది.
సూపర్ ఐటమ్స్ కదా, చాలా బాగుంటాయి.
హ్మ్.
ఇలాగా లంచ్లోకి అయితే సూపర్ ఉంటుంది. తినేద్దామమ్మా, నీకు తినిపిస్తాను, నీకు తినిపించేస్తాను ముందు, మేము తినేసాం కానీ నువ్వే తినలేదు.
హ్మ్. నువ్వు కలపడమే లేట్.
బా పప్పు పచ్చడి ఇలా కలుపుతున్నానే.
హ్మ్.
దా పట్. ఎలా ఉందమ్మా మధు?
అదిరిపోయింది.
అదిరిపోయింది.
మధ్య మధ్యలో కొబ్బరికాయలు, ఆ వెల్లుల్లిపాయ పచ్చళ్ళు అవి తగులుతుంటే సూపర్ ఉంది.
అసలు ఇంకా మాటలు లేవు. రోజు చేసుకునే ఇలా సింపుల్ ఫుడ్డే ఇంత టేస్ట్.
హ్మ్.
అద్భుతమైన వంటలు ఇవన్నీ మంచిగా.
భలే ఉందమ్మా. కొంచెం కాస్త నెయ్యి తగిలించామనుకో ఇంకా వేరే లెవెల్. <chuckles> ఇంకా టేస్ట్ పెరిగిపోద్ది.
దా అస్సలు ఏముందో తెలుసా, పప్పు పప్పు కొబ్బరికాయ
హ్మ్.
ఆ, మధు, పప్పు చారు ఎలా ఉంది?
హ్మ్. సూపర్, అదిరిపోయింది.
అసలు చాలా చాలా బాగుంది,
ఆ పచ్చడితోటి కొంచెం ఆ పప్పు కలుపుకొని తృప్తిగా తిన్నాక లాస్ట్లో చారు వేసుకొని తింటే భలే ఉంటుంది.
చాలా బాగుంటుంది. అసలు మీలో ఎంతమందికి ఇలా పప్పు చారు, వడపప్పు చారు, ముద్దపప్పు చారు కలుపుకొని తింటే ఇష్టం కమెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
<laughs>
అబ్బా ఎంత బాగుందంటే సూపర్ టేస్ట్.
సూపర్. ఇది కొంచెం పప్పు చారు టైప్ అనిపిస్తుంది మళ్ళీ, ఎందుకంటే బ- దీంట్లో కొంచెం తీయగానో పుల్లగానో చారు పప్పు కలుపుకొని తింటే పప్పు చారులాగా భలే ఉంటుంది.
సాంబారు టేస్ట్లు అలాగా, ఈ పొడిపప్పు చారు టేస్ట్లు అలాగా.
ఆ, కానీ ఆ టైప్లో అనిపిస్తుంది అంటున్నాను.
అవును. అబ్బా భలే ఉంది, సూపర్ అదిరిపోయిందండి మా లంచ్ అయితే.
మా డాడీని ఎందుకు పిలమన్నావు?
డాడీని ఇదిగో పచ్చడితో తిన్నారు కదా, సర్లే పప్పు చారు చేసాను కదా తినలేదు కదా అని
ఉమ్.
తినేస్తావా?
మరి అక్కడికే వచ్చేద్దాం అనుకున్నాను, సర్లే అని పిలిపించాను. మళ్ళీ అందరూ చూస్తారు కదా గమ్మున ఎవరైనా వచ్చినా. ఎలా ఉంది?
బాగుంది,
ఇంకా పప్పు చారు కొబ్బరి.
చాలా బాగుంది కాంబినేషన్.